Okay, hi friends, welcome to Surendra Allagadda. మొత్తానికైతే ఫ్రెండ్స్ గోడ ప్లాస్టింగ్ అయితే చేస్తున్నాం అన్నమాట. సో ఈరోజు ఏంటంటే నిన్న పన్నెండు వరకే, అదే ఒంటి గంట వరకే వేసాడు, మధ్యాహ్నం వరకే అనమాట. చూడండి ఎంతవరకు వచ్చేసిందో. ఇక్కడి నుంచి మొదలెట్టేసాం, అక్కడ దాకా చేసేసాం అనమాట. సో మా ప్లాస్టింగ్ ప్రస్తుతానికైతే ఇంతవరకు వచ్చేసింది. రేపు అవుతా రేపు అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ పక్క లోపల పక్క అయితే రేపు రేపు అవుతుంది, ఎల్లుండి బయట పక్క చేస్తాం. సుబ్బు ఏంటంటే ఎండ బాగా వస్తుందని చెప్పి బట్టలు అలా బాగా ఉతికేసుకుంది. ఏం చేస్తున్నావు సుబ్బు? ఈరోజు ఆలగడ్డకి వెళ్ళింది ఫ్రెండ్స్. ఈ పూల పిచ్చి ఏందో, ఈ పూల మొక్కలు ఏందో, నేను ఎంతో కష్టపడి డబ్బులు మిగిలిచ్చంటే పూల మొక్క కోసం వంద రూపాయలు ఖర్చు పెట్టి వచ్చిందంటే ఏం తిక్కదానికల్లా నా బెల్లాన్ని. ఎన్ని పూల మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఆడ ఒకటి రోజ్ కలరు, ఒకటి పింక్ కలరు, ఒకటి తెల్లది, ఒకటి పింక్, చిట్టి గులాబీలు, కనకాంబరాలు, రోజా కలరు, కా అదేంది దాని పేరు ఏంది కదా, ఆరెంజ్ కలరు, అదొకటి, రెడ్ కలరు, బందారం పూలు, ఆఖరి డ్రాగన్ ఫ్రూట్ పూలు కూడా వచ్చాయి రెండు రోజులు పోతే. ఇన్ని పూలు పెట్టుకొని మళ్ళీ పూలు అంటే ఏమనాలా మనిషిని చెప్పే.
రెడ్ గులాబీ లేదే.
ఏం చేస్తున్నావు?
చిన్న చిన్న కాకరకాయలు ఉడుచుకుంటున్నాం.
చిన్న కాకరకాయలా?
చాలా రేటు ఉన్నాయి ఇవి.
ఎంతనా?
పావు కేజీ యాభై రూపాయలు.
పావు కేజీ ఆరు రూపాయలా? పావు కేజీ తెచ్చినావా ఇప్పుడు?
ఇంతకీ మొలిచే మసలా
నాటి చూడు, నాటుతూనే కదా ఏదైనా తెలిసేది.
అందుకే ఇత్తనాలు నేను ఇంకేంటి ఫ్రెండ్స్, వా అస్సలేంటి మర్చిపోయినానే కేడువాలో.
ఏంది? కోతుల బాధ ఎక్కువైంది ఫ్రెండ్స్. గోడ రెడీ అయ్యేసరికి గోడ మీద నడుచుకుంటూ వెళ్తున్నాయి, గోడ మీద నడుచుకుంటూ వెళ్తున్నాయి. వచ్చా పోయేటప్పుడల్లా ఇంట్లో
అవి ఇంట్లో కాదు, పూల మొక్కలు ఇగుర్లు ఇచ్చేస్తున్నాయి.
అది ఫ్రెండ్స్ పరిస్థితి.
నిన్న ఒక గోడ పాగా గోడ ఒక గోడలో ఒక రాయి గోడ కొట్టేసినాయి. మళ్ళీ పెట్టింది మా బావ.
అదే పరిస్థితి. ఏం కంపేసి ప్లాస్టింగ్ చేద్దామని వచ్చినాడా మీ బావ?
పాశం
ప్లాస్టింగ్ ప్లాస్టింగ్ చేద్దామని వచ్చినాడేమో అంటున్నా.
మా బావ
లే అడుగుందా, లే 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 లే, మళ్ళీ వలుచు, మళ్ళీ వలుతురా, లే.
ఈ వలస ఉండు వచ్చి మా బావ.
మీ బావ తొలిచిచ్చావు.
ఏమే
ఎవరిని ఏం పనికి వాడతారో ఏం కథనో అది వాళ్ళకే తెలుసు ఫ్రెండ్స్, అది వాళ్ళకే తెలుస్తుంది, వేరే వాళ్ళకి ఎవ్వరికి తెలియదు.
ప్లాస్టిక్ బాబా ఇదంతా.
బావా
సన్నగాడు తెచ్చుకుని
ఎప్పటి చేసుకుని కానీ తినడమేలా.
ఆహా,
ఎప్పుడు చికెన్ మటన్ తిన్నీకే సరిపోతుంది.
ఏం సరిపోతుంది?
బీరకాయ ఉండే లోపల సగం వచ్చిన నేను ఆమెను తీసుకోమంటలే. బాబు మీరు తినమయ్యా అనిందే.
ఆమె పావు కేజీ ఆడిపోయేసరికి అది తినాలని ఉంటుందిలే.
తిన్నాం మేము, మీ బాబు తినడయ్యా.
అది కాదు, మీ బావ చూడు రజనీకాంత్ స్టైల్లో కడుతున్నాడు మీది. ఏనా ప్లాస్టింగ్ చేద్దామా?
దామగానికి నువ్వు కొత్త
ఏ ఇసుకనే పట్టింటే ఆడదాకా చేద్దాం కదా.
కట్టంలే
ఇంకొక ఒకటి.
ఎంతసేపు పడతాం? పది నిమిషాలు.
కాదు, నువ్వు దామగానికి కొత్త బ్యాగ్ తీసుకోండి.
ఓకే.
బ్యాగ్ అని చినిగిపోయింది వాడు. ఆ బ్యాగ్ చినిగిపోయింది కూడా బడికి పోను అంటుండు కృషిటేజ్తో.
అబ్బో
అది ఏంది బావా
లోపల సరే సరే, నీ కొడుకు కావాల్సిన బ్యాగ్ కదా, నీ కసరకాయలు అయిపోయిన వెంటనే లోపల ఉన్న బ్యాగ్ ఉతుకు.
అంతలో బ్యాగ్ వేసుకుని పోతాడు.
వేసుకొని పోతాడు. నాకా డబ్బులు లేవు, ఉండేదాలని ఉండేదాలని కడిగి ఇయ్యి.
వాడే మోస్తే వాడే భూమికి జానడు ఉండు బ్యాగ్ వాని కాడికి వస్తుంది అది.
ఏం కాదులే, లక్షణంగా వాడు ఇంకా ఆనందం చేసుకుపోతాడు.
సర్లే.
ఖర్చులు ఎట్ట తగ్గియాలి నేను ఆలోచించంటే ఖర్చులు ఎట్ట చేయాలని. మళ్ళీ నాలుగు రోజులు ఈ నెలలో దయ్యం పట్టింది ఫ్రెండ్స్ మళ్ళీ మీ ఫ్రెండ్స్ సుబ్బుకి, లేకపోతే అంతవరకు బాగున్నాయి అది. ఈ నాలుగు రోజులు ఈ నాలుగు రోజుల్లో దయ్యం పట్టింది.
ఏం చేసినా నాలుగు రోజులలో
చూడు, నిష్కారణంగా వంద రూపాయలు పూల మొక్క కొన్నావు.
నువ్వు మూడు వందలు కటింగ్ పెట్టినావు.
కటింగ్ అంటే మేము చేపించుకున్నామే.
ఏంటి చెప్పుకోవాలి అట్లా ఉండాల.
అంటే గడ్డాలు మీసాలు ఎంచుకుని మేము సాధులమా?
పోయి పూలు కాసినప్పుడు నాకు గార్డెన్లో పూలు ఇట్టు కాసిన చూపిస్తావే.
ఇప్పుడు కూడా చూపించిన ఎద్దు చూడండి, అద్దో ఆడ కాషాయం కాసింది, ఆడ ఇది కాసింది, ఆడ అది కాసింది, అద్దో ఆడ పింక్ కాసింది అని అన్నీ చూపించేసిన.
ఏంటి చూపిస్తున్నావు నువ్వు?
అంటే పూలు కాచినాయని చెప్పి చూపెట్టబోతా.
చూపెట్టకూడదు నువ్వు అంత పెడుతున్నావు కాబట్టి. బాబాయ్ బతుకుతాయి విత్తనాలు.
ఇవి కూడా
ఏ
లక్షణంగా బతాయి.
ఇక్కడ వేసుకున్న బతుకుతాయా? నీళ్ళు వేసి బతికేయాలి అయితే.
ఏ కుక్క అది ఎలా
ఆ బకెట్లో వేయాలి, ఆ బకెట్లో తీగలే ఈ చెట్ల.
సరే సరే. ఇంతకు చేయడం వచ్చా? కొనడమే కాదు, చేయడం కూడా రావాలంట.
ఎట్లా కూడా చేస్తా కదా తిను.
బాగా నీట్ కడిగి వాషింగ్ చేసి అంటే దాన్ని
వాసన చేసి
వాషింగ్ వాష్ వాష్ చేసి. ఏంది తెల్ల చీర అంతా ఎర్ర ఎర్ర చేసినావు?
అదే గులాబీ మొక్క పట్టుకుని తిరిగిన ఆలగడ్డలు.
చూడండి, చీర కంటే మొక్క ఎక్కువైంది. అది చూడండి, అంత తెల్ల చీర అంత ఎర్ర ఎర్ర చేసుకొచ్చిందో.
ఆ ఎక్క రొట్టెగా సేకలే ఆ పూలు కొనుక్కుని కూడా ఈ కాయలు పూలు కాయలు మా చెట్లు అట్లే మీకు మందు వేసుకోవాలి కాచేయని. ఏం మందు వేయాలా అనింది. యూరియా యూరియా డిఎఫ్బి అని. మళ్ళీ ఎప్పుడు వచ్చావు ఆలగడ్డకు నువ్వు అనింది. ఏ అంటే కొంచెం మందు తెచ్చావని అంటుంది బావ. మీ ఊర్లో ఎవరు సేలు వేయరా అన్న. చేస్తారంటే వాళ్ళ కాడ పెంచుకోకరా అని.
పై మందులు కూడా కొట్టాలని చెప్పకూడదు, పురుగు మందు పూత మందులు అన్నీ కొడుతుంటే వస్తుంటాయి అనకూడదు.
నువ్వు అవన్నీ కొట్టావని
అంటే నేను కొట్టనే. చూడండి ఫ్రెండ్స్, పువ్వు అది మా మా చెట్టుకి కాసినదే.
అబ్బా సో మనకైతే కనుక అక్కడ నుంచి మొదలు పెడితే ఇక్కడ వరకు వచ్చింది, ఇంకా ఇంకా సగ భాగం ఉంది.
ఇప్పుడు అలా బాగా వచ్చింది అందుకోసం అంటే ఫ్రెండ్స్ రజనీకాంత్ స్టైల్లో బీడి పెట్టుకుని వచ్చినాడు. కొంచెం ఇసుక పట్టింటే ఆయనతో కొట్టేద్దాం కదా అన్నాడు.
పోయి ఇప్పుడు మళ్ళీ ఇసుక జల్లి పట్టాలి. ఏందో ఫ్రెండ్స్ ఆలగడ్డకు పోయిస్తే ఏందో పది ఏనుగులు తొక్కినంత నీరసం వస్తుంది. పది ఏనుగులు తొక్కి చచ్చిపోతారేమో, పీసు కూడా మిగలదేమో.
ఒకే మీద దొక్కినా చాలు, పదిహేను వస్తానులే.
పందులు పందులు తొక్కినంత నీరసంగా ఉంది. సో ఏంటంటే ఇంకా ఏమంటే ఇసుక లేదని ఓపికతో తెచ్చుకునేనా జల్లి పట్టాలి.
ఇప్పుడు నేను సుబ్బు వెళ్ళి ఇసుకే జల్లి పట్టాలి ఫ్రెండ్స్. ఇసుక జల్లి పెట్టి ఈ ఈ ఇంత పట్టాల.
ఎందుకంటే సామాన్యంగా ఆలగడ్డ పోవాలంటే
రా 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 చూద్దురా మొత్తం ఎలా ఉంది, నచ్చిందా?
ఏం డిజైన్ వేసినావా?
డిజైన్ కూడా ఎలా నీకు?
ఏంది ఆడ గజ్జి గజ్జి పెట్టరు పిల్లరా బావా?
అది మీ బావని అడగాలను.
ఏందన్న నువ్వు ఉన్న కలకలే నువ్వు
మేము ఆడికి వచ్చాం.
యాడికే మీ యొక్క కొక్క కొక్క కక్క అది కాదు కొక్క ఆడికే అయింది.
నువ్వు ఈ మాలంచి ఎత్తుకోవచ్చు కదే.
ఆయన అది కొట్టేటప్పుడు నన్ను మోంగ అడకమన్నాడు. ఆయన పోయి గాబుకి నేను మోంగ అడుకుంటా రా అన్నాడు.
చేస్తూనే అప్పుడు అది చేస్తున్నా
ఆనే ఆడికే అయిపోయింది ఇంకా పంచాయతీ మాది.
వానికి దింపుకొని వచ్చినాం. మళ్ళీ ఎన్ని చేసాం, మళ్ళీ టైం వేసి మళ్ళీ వేస్తే ఇంకా పోయిన పోతే ఎట్టన్నా కానీ
అది నాటుతా కుక్క కాడ దాన్ని,
ఏడ నడతావు?
కుక్క కాడ
కుక్క కాడ నడతావా?
ఆడ పొయ్యి ఉండదు కదా.
ఈడ నడతావు మధ్యలో? నాటు ఇష్టం వచ్చినట్టు నాటు, స్థలమంతా నీదే. నాటేచ్చావా లేకపోతే గడప తీసుకో పొడిసేద్దు పా.
ఇప్పుడు నాట్లేదులే, ముందు పని చేద్దాం పోయి. నీకు ఎప్పుడు పడితే అప్పుడే. ఇంకా చెప్పులు తీసుకున్నాని సన్న తిడుతుండే అయిపోయినాను.
అంతే మళ్ళీ మా తిడతా చెప్పుకో.
నువ్వు చెప్పులు వేసుకోరా ఏమన్నా?
నేను చెప్పులు తీసుకున్న దానికి ఒక మాట నన్ను అన్నా ఓనా? చెప్పులు తీసుకున్న దానికి ఒక మాట నేనా? నేను మొక్క తీసుకునేందుకు అన్నే.
రా రా కోళ్ళకి గుళ్ళు కట్టేయాలా, తులసి చెట్టు కొంచెం మరుగు కట్టేయాలా.
మా ఇంటి చుట్టూ తులసి చెట్లే ఫ్రెండ్స్.
నా ఇంటి నిండా
చూడండి, ఏది తులసి చెట్టు, ఏది తులసి చెట్టు, మళ్ళీ పిచ్చి తులసి, మళ్ళీ పిచ్చి తులసి చెట్టు అంటారేమో బా,
దానిలో రెండు ఆకులు కలిసినాయి. పిచ్చి తులసి కాదు, కృష్ణ తులసి అది.
కృష్ణ తులసి. ఫ్రెండ్స్ ఇసుక అయితే అయిపోవచ్చింది ఫ్రెండ్స్ పనులు మొదలెట్టేసరికి.
అదంతా ఇసుకే.
అదంతా జల్లి పట్టాలి మనం. రేపు సోమవారం నిగ్గులు పెట్టే మనిషి వచ్చన్నాడు ఆ మనిషి.
ఎవరు
సోమవారానికి ఆ పని కూడా పెట్టి పెట్టాలా.
ఈ సరిపోద్దిలే మనిషికి, ఆడేం పెద్ద దండిగేం లేవు. కానీ
అయిపోద్ది ఇంక నెక్స్ట్ గేటు పట్టుకోవాలన్నా చూద్దాం.
గేటు ముందే చెప్తే అన్ని
బా పట్టుక పట్టుక బా బా వరుసు పరిచేది ఏదో.
గేటు మీకు ఎంత అవుతుందో చెప్తాను అని దాన్ని బట్టి మీరు డబ్బులు పెట్టుకోవచ్చు.
సరే సర్లే చేద్దాం కానీ ప్రస్తుతానికి ఇది అయిపోని, కాంపౌండ్ అయిపోతే
ఫ్రెండ్స్ నిజం చెప్పమంటారా, మేమైతే కనుక సింపుల్గా అంటే జాలర్ కొట్టి ఈ పక్క ఆ పక్క కడ్డీలు కొడుతున్నాం నవ్వినారు ఫ్రెండ్స్. అంత పెద్ద ఇంటికి మీరు అంత ఏంది అట్లాంటి గేట్ వేసుకుంటారా అని నవ్వినాడు ఒకన్నా.
బలసంలేక. నీకేం బాధ, కంప చెట్లలో తెచ్చాము, యాన్ తెచ్చాము, యాడోసారి తీసుకుంటాం.
చెట్లనా తీసుకుండేది. అటైతే ఆడ నిలబడు, ఆడ నిలబడు, ఆడ దాంట్లో నిలబడి నేను తీస్తా నాకు ఈ చెల్లు అని దాంట్లో నిలబడు గబ్బాక చెట్లల్లో
అవు మేము యాడే నిలబడతాం, నీకేం బాధ?
మాకు బాధ లేదు నాన్న. అన్న
మో బిక్కికాయలు దిక్కలే, బిక్కికాయలు లేవు,
యాండి అమ్మ మాకే తిన్నికి లేవు.
చూడు ఒక రెండు వందలు ఇచ్చలే, ఒక గంప నిండా తీసుకురా.
రెండు వందలు కాదు గంపని
వేరే అక్క అడిగింది నన్ను గబ్బ బుక్కికాయలు కావాలని, పచ్చివైనా సరే ఆ అక్క మాగట్టుకుంటా.
పచ్చికలే మొత్తం కోసిపోయి మాగేసుకుర్రు లింగలు తినేవాళ్ళు. ఇంకేడుండే కాయలు ఆ తిప్పకే మొత్తం తిరిగి వచ్చినాం.
ఈ తిప్పకు ఉంటాయి కదా,
కొత్త శాలలు ఉంటాయిలే.
కొత్త శాలలుగా లేవు. మొన్న దాకా మేము ఆడనే కదా ఉండొచ్చింది చూద్దామని, కానీ మేమే ఈ సంవత్సరం తినలేకపోయినాం. బిక్కికాయలు లేవు. ఆ రవ్వని ఎట్లా ఆడుకొచ్చింటే మన పెట్టలే నీకు బండతిప్ప ఆడుకొచ్చిండ్రు.
వేరే అక్క అడిగింది బిక్కికాయలు కావాలంట, నీకు రెండు వందలు ఇచ్చావు గంప నిండా కోసుకురా
అయ్యా లేవయ్యా కంపెనీ వస్తారు
అంటే నేను ఇచ్చేది ఏం లేదు, ఆ అక్క ఇచ్చాను అది.
నువ్వు ఇస్తా మాత్రం అడుగుంటే కదా.
ఫ్రెండ్స్ మన మన సబ్స్క్రైబర్లు ఒక అక్క అడిగింది ఫ్రెండ్స్, బిక్కికాయలు కావాలా నాకు తెప్పి సురేంద్ర అని.
కానిసిరా
రావాలనా?
పడదమా పొద్దుపోతులే.
మీ జల్లెడ తీసుకురా, జల్లెడ తీసుకురా. ఫ్రెండ్స్ మేము ఇసుక పెట్టే జల్లెడ చూడండి ఎలా ఉందో, నేను తయారు చేసినది అది.
స్వయం స్వయంగా తయారు
ఇరగొట్టేసినాం ఈరోజు పొద్దున్న మేము రెడీ చేస్తుందని ఇసుక జల్లి పడతా
దగ్గర అట్ట ఇద్దరు అన్నదమ్ములు కలుసుకునే
అంటే తొందర తొందరగా కావద్దు, ఇసుకే కావాలి,
తొందర తొందరగా కావాలంటే దీన్ని ఎరగొడతారా?
ఫాస్ట్ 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 ఫాస్ట్గా అనడంలో పోయింది అది.
అదంతా పట్టినదేనా?
ఆహా పట్టలేదు అంతా, అక్కడల్లా పట్టిందిలే, దానికి కావాల్సినంత ఆ పక్క పోసినంత పట్టింది.
కానిసిరా ఉండకొద్ది పొద్దుపోయేదే కదా, ఆయన వచ్చి అడుగుతుంటే ఇసుకపడదురా అని. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా పైన అంతా అయిపోయినాక మళ్ళీ లాస్ట్ నా వీడియో చూపిస్తాంలేండి.
ఇంకా వీడి తిప్పి నేను షెల్లు రాదు, డైరెక్ట్ వస్తుంది ఇంకంతే.
ఈయన సెల్లు ఏందేందో చేస్తుంటారులేండి, అది కింద పడిపోయి పాపం దానికి టచ్ పోయింది, ఏం చేసినాడో ఏమో పాపం. అందుకే నిన్నటి నుంచి వీడియో పెట్టలేకున్నాడు. ఈరోజు అడిగి రమ్మన్నట్టుగానే ఒక షాప్లోకి వెళ్తే నాలుగు వేల రెండు వందలు అన్నారు, ఇంకో షాప్లోకి వెళ్తే ఆరు వేలు అన్నారు.
అందుకోసం వద్దులే అమ్మా, ఎట్టొకట పని
అని మూసుకొని గమ్ముగా ఇంటికి వచ్చా.
మూసుకొని ఇంటికి రమ్మా, ఉండేదాన్ని ఎత్తకొట్ట పని చేద్దాంలే అని చెప్పిన ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్ బాయ్. వీడియో నచ్చారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఇంకా పని చేయదు ఇది, ఆపు కాకుంది.